మీరు కూడా బిగ్ బాస్లో ఒక హౌస్ మేట్ అయితే బిగ్ బాస్ మిమ్మల్ని కన్ఫెషన్ రూమ్కి పిలిచి డైరెక్ట్గా రీతు చౌదరిని హౌస్లోంచి ఎలిమినేట్ చేస్తారా, ఎలిమినేట్ not eliminate అని అడిగితే మీరు ఏం చెప్తారు బిగ్ బాస్కి సమాధానం? I will eliminate, I will not eliminate her. ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. ఒక ఆర్టికల్ వచ్చింది తెలుగు సమయంలో, చదువుతున్న యాస్టీస్గా, రీతు చౌదరికి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తుందంటే ఇలాంటి పరిణామాలు ఉండబోతాయని ముందే అంతా అనుకున్నారు. అయితే అనుకున్న వాళ్ళ అంచనాలు రెట్టింపు చేస్తూ బిగ్ బాస్ హౌస్లో బేబీ సినిమాని లైవ్లో చూపిస్తోంది రీతు. పాపం చిన్నపిల్లగాళ్ళనే కనికరం లేకుండా అటు పవన్ కళ్యాణ్ని ఇటు డీమన్ పవన్ని ఒకేసారి లైన్లో పెట్టేస్తుంది. బిగ్ బాస్ వాళ్ళు కావాలని కంటెంట్ కోసం చేయిస్తున్నారో లేదంటే ఆమె నేచరే అంతో ఏమో కానీ ఇద్దరు అబ్బాయిలతో అనే కొత్త సినిమాని బిగ్ బాస్ లైవ్లో చూపిస్తుంది. అదే ప్రేమ అనుకుని వెర్రిపప్పుగాళ్ళు ఆమె చుట్టూ తిరుగుతూ ప్రదర్శనలు చేస్తున్నారని సోషల్ మీడియా కూడా కూస్తుంది. రీసెంట్గా వచ్చినటువంటి ప్రోమో చూసినా కూడా మనకు అదే అనిపిస్తుంది. అగ్ని పరీక్షలో ఉన్నప్పుడు గోలు గోంగూర కట్ట అంటూ కబుర్లు చెప్పినటువంటి పవన్ బాబులు ఇద్దరు, అంటే గోల్ గోల్ గురించి మాట్లాడిన వీళ్ళు రీతు కనిపిస్తే చాలు సొల్లు కాలుస్తున్నారని సోషల్ మీడియా ఫైర్ అవుతుంది. ఒకడిని మించి ఒకడు తెగ తప్పించిపోతున్నారని ఇద్దరు అమ్మాయిలతో సినిమా చూసినట్టే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఇద్దరు అబ్బాయిలతో అని ఇరవై నాలుగు గంటల ఏకదంపుడు కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారం అవుతుందంటున్నారు. ఇక ముందు ఈ ఇద్దరు అమ్మాయిలతో అనే శృంగారభరిత కథ ఎలాంటి మరుపులు తిరుగుతుందో చూడాలి. కానీ ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో రాధికగా మారిన రీతు చౌదరికి ఆల్రెడీ పెళ్ళైందని చాలామందికి తెలియదు. ఆమె పెళ్ళై విడాకులు కూడా అయ్యి ఏడు వందల కోట్ల స్కామ్ ఇవన్నీ అప్పట్లో పెద్ద హాట్ టాపిక్. ప్రస్తుతం కోర్టులో ఈ కేసులన్నీ నడుస్తున్నాయి కూడా. చీమకుర్తి శ్రీకాంత్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారితో సహజీవనం చేసిన rithu chowdary ఆ తర్వాత కొన్నాళ్లకు అతన్ని పెళ్లి చేసుకుంది. ఎంత త్వరగా ప్రేమించి పెళ్లి చేసుకుందో అంతే త్వరగా విడిపోయింది. ఆ తర్వాత శ్రీకాంత్కి సంబంధించిన ఏడు వందల కోట్ల స్కామ్లో ఈమె కూడా ఉంది. కొన్ని ఆస్తులు ఈమె పేరిటి ఉండగా rithu chowdary మాత్రం అబ్బే అవే నాకు తెలీదు, నా ఎక్స్ సంతకం పెట్టమన్నాడు పెట్టేశానంతే అంటూ అప్పట్లో చెప్పుకొచ్చింది. ఇంకా ఆమె ఏం చెప్పిందంటే, శ్రీకాంత్ నేను భార్యాభర్తలమే, అది ఒకప్పుడు, అతనితో పెళ్ళయింది, రెండు వేల ఇరవై రెండులో రిలేషన్షిప్లో ఉన్నాం, ఆరు నెలలు కాపురం చేసిన తర్వాత మేము విడిపోయాం, అప్పటి నుంచి రిలేషన్షిప్ కట్ అయింది, దాని గురించి ఎక్కువ మాట్లాడడానికి కూడా లేదు, ఎందుకంటే మా ఇష్యూ కోర్టులో ఉంది, ఇద్దరం కలిసి కోర్టులో విడాకులు అప్లై చేసుకున్నాం. విడాకులు అప్లై చేసి దాదాపు ఏడాదిన్నర అయ్యింది. పరస్పర అంగీకారంతోనే విడాకులు జరగాలి కాబట్టి అది ఇంకా కాలేదు, కాబట్టి కోర్టులో ఇష్యూ నడుస్తుంది. విడాకులు తీసుకోవడానికి నేను ఒప్పుకున్నాను కానీ అతను ఒప్పుకోవట్లేదు. మాటలు జరుగుతున్నాయి కానీ ఇంకా ముందుకు వెళ్ళట్లేదు. అతను విడాకులు కావాలన్నప్పుడు నేను ఒప్పుకోలేదు, ఇప్పుడు నేను విడాకులు కావాలంటే అతను ఒప్పుకోవట్లేదు. అందరి భార్యాభర్తల మధ్య ఉన్నట్టే మా మధ్య కూడా కొన్ని గొడవలు వచ్చాయి. వాటి వల్ల ఏకాభిప్రాయానికి రాలేకపోయాం. ఏడాదిన్నర నుంచి మాకు ఫోన్ కాల్స్ కూడా లేవు. అతను కలిసింది లేదు, చూసింది లేదు. కోట్లాది రూపాయల స్కాము భూదందా అని అంటున్నారు. వాటితో నాకేం సంబంధం లేదు. అతను నేను రిలేషన్షిప్లో ఉన్నా కూడా అతను నా గురించి చాలా తెలిసింది తక్కువ. ఒక నెలలో మహా అయితే నేను అతను కలిసేది ఒక వారం రోజులు మాత్రమే. మిగతా టైంలో నేను షూటింగ్లకు వెళ్ళిపోతూ ఉంటా. కలిసి ఉన్న ఆ వారం తప్పితే మిగతా టైంలో అతను ఏం చేస్తున్నాడో నేను పట్టించుకోలేదు. నాకు తెలిసిన శ్రీకాంత్ అయితే రియల్ ఎస్టేట్ చేసేవాడు, అంతవరకు మాత్రమే తెలుసు. మీరు అనుకున్నట్టుగా ఏడు వందల ఎనిమిది వందల స్కామ్ అని చెప్పి అతని పక్కన నా ఫోటో వేస్తున్నారు. ఆ ప్రాపర్టీస్ కూడా నా పేరున లేవు. మేము రిలేషన్లో ఉన్నప్పుడు శ్రీకాంత్ వాళ్ళ నాన్న నుంచి శ్రీకాంత్కి వచ్చిన ప్రాపర్టీస్ని పవర్ ఆఫ్ పట్టా కింద నా పేరును పెట్టాడు.
శ్రీకాంత్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నేను సంతకం పెట్టుకున్నా కూడా చెల్లుతుందని ఈజీగా అమ్మొచ్చని చెప్పడంతో నేను సంతకం పెట్టా. నాకు ఇవన్నీ తెలియదు, ఎందుకంటే నా పేరున కోట్లాది కోట్ల ఆస్తులు లేవు. అతను పిలిచాడు, నేను వెళ్ళాను, సంతకం పెట్టాను. రిజిస్టర్ ఆఫీస్కి పిలిచాడు, కూర్చోండి మేడం అన్నారు, కాఫీలు ఇచ్చారు. అందరినీ అలాగే డీల్ చేస్తారేమో అనుకున్నా. అది ఏ ప్రాపర్టీనో ఎందుకో ఏంటో కూడా నాకు తెలియకుండా సంతకాలు పెట్టేసేంత అమాయకురాలువా, చిన్నపిల్లవా అంటూ ప్రశ్నిస్తున్నారు అందరూ. కానీ ఇక ఒక మనిషితో రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అతను ఏం చేస్తున్నాడని డౌట్ రాదు కదా, ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అని అనుకోవచ్చు. అందుకే అంటారు ప్రేమ గుడ్డిదని. గుడ్డి ప్రేమనే రిజిస్టర్ ఆఫీస్లో అతను రమ్మంటే వెళ్ళాను, సంతకం పెట్టమంటే పెట్టాను. ఇదంతా చూస్తుంటే శ్రీకాంత్ నన్ను నమ్మించి మోసం చేశాడనే కదా. అసలు ఆ ప్రాపర్టీస్ ఎంతో కూడా తెలియదు. ఇప్పుడు తెలిసింది ఏంటంటే అతను నాకు నాలుగు వందల గజాలు రాశాడు, నేను ఒకటే సంతకం పెట్టాను. అది కూడా నేను ఇబ్రహీంపట్నం వెళ్ళి నేను సంతకం పెట్టలేదు, పడమటి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాను, సంతకం పెట్టాను. వీవీఐపీ ట్రీట్మెంట్ ఇచ్చారు. మీరు సంతకం పెట్టడం మేము చూసుకుంటాం అన్నారు, నేను పెట్టేశాను. నాలుగు వందల గజాలు రాస్తే దాన్ని ఏడు వందల కోట్లు అంటున్నారు. దాని వాల్యూ నాలుగు కోట్లు అయితే ఏడు వందల కోట్లు అని ప్రచారం చేస్తున్నారు. అవన్నీ అవాస్తవం, వాటితో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పుకొచ్చింది. అయితే ఈమె అసలు పేరు వనం దివ్య, తర్వాత rithu chowdary అని తన పేరు మార్చుకుందని చెప్తున్నారు. rithu chowdary యొక్క ఎక్స్ హస్బెండ్ ఏదైతే కోర్టులో కేసు నడుస్తుందో తాను మాత్రం బిగ్ బాస్ హౌస్లో తను చాలా మంచిగానే ఆడుతోందని, తను ఆ అమ్మాయి పట్ల ఇతను ఏ రకమైన బ్యాడ్ ఒపీనియన్తో లేడని, విడాకులు మాత్రం బిగ్ బాస్లో ఆమె చేస్తున్న అల్లరిని బేస్ చేసుకుని విడాకులు మాత్రం ఎట్టి బస్సులో నేను తీసుకోను అంటూ అతను అతని సన్నిహితుల వద్ద చెప్పినట్టు తెలుస్తుంది.